అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధులారా, ఏవం వేద అని తెలుసుకుంటూ రెండు భాగాలు పూర్తిగా ఉపోద్ఘాతాన్ని చెప్పుకున్నాం. ఇవాల్టి నుంచి అసలు విషయంలోకి రాబోతున్నాం. ప్రతి ఒక భాగంలో, ప్రతి ఒక్క ఖండికలో ఒక సంపూర్ణమైన విశేషాన్ని పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగానే చెప్పుకున్నాం కదా, దీనివల్ల విజ్ఞానము పెరుగుతుంది. మాకు అన్నీ తెలుసు అనుకున్న వాళ్ళు కూడా తెలుసుకోవాల్సింది ఇంకా ఉందా అని కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. వేదంలో ఇది మనకి రెండు వేదాల్లోనూ మూడు వేదాల్లోనూ కూడా కనిపిస్తుంది మంత్రము. దీనికి వేద పండితులంతా కూడా చెప్పే అర్థం ప్రత్యేకించి వేరే ఉంటుంది, దానికి పద్ధతి ఉంటుంది. అది దోషం అని అంటలేదు. కానీ ఈ మంత్రానికి సాహిత్యపరమైనది, భారతీయ సంస్కృతికి సంబంధించిన ఒక రహస్యం దీంట్లో మనం చెప్పుకోబోతున్నాం. గౌరీర్మిమాయ సలిలాని తక్షతి స ఏకపది స ద్విపది చతుష్పది అష్టాపది నవపది బభూవుషీ సహస్రాక్షర పరమే వ్యోమన్ అష్టాపది నవపది బభూవుషి సహస్రాక్షర పరమే వ్యోమన్ అంటూ అదొక భాగాన్ని చెప్పుకున్నాం. వేదంలో ఉండే ఖండికని చెప్పుకుంటున్నాం తప్ప వేద పనస చదివినట్టుగా మనం చదువుకోవటం లేదు. మనం 10 మందికి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం గనక. మొట్టమొదట ఒక్కటే పదం ఉండేదిట. ఏమిటది? ఏకపది, అదొకటే ఉందిట. ఆ ఒకటే ఉండేసరికి తరువాత కాలంలో, తరచు కాలం అన్నాం కానీ తరువాత అది కాస్త రెండు పదాల కింద మారిందిట. ఒక పదంలోంచి రెండు పదాలు వచ్చాయి. ఆ తర్వాత దాంట్లోంచి నాలుగుగా విడిపోయి నాలుగు పదాలు వచ్చాయిట. దాంట్లోంచే మళ్ళీ అష్టాపది 8గా వచ్చాయిట. తరువాత దాంట్లోంచే 9 విభాగాలు అయ్యాయిట. అంతేకాదండి, క్రమక్రమంగా సహస్రాక్షర పరమే వ్యోమన్ అక్కడి నుంచి వేలాది అక్షరముల సంపుటి, వేలాది విశేషములు, వాటన్ని కూడా మొత్తం ప్రపంచమంతా వ్యాపించింది. ఇదయ్యా మన భారతీయ సంస్కృతి. మన భారతీయ సంస్కృతిలో ఉన్న ఒక్కటే ఒక్క అక్షరంతో ప్రారంభమైన విజ్ఞానం ఇదంతా కూడా.
ఈ విజ్ఞానం ఇక ఇతర దేశాల లోపల ఇలా ఉండదు. ఆ విజ్ఞానం ఎలా ఉంటుంది? ఇతర దేశాల్లోది ఒక చోట ప్రారంభమవుతుంది, దాంట్లో మార్పులు వస్తాయి, అసలు విషయం పోతుంది, ఈ మార్పు వచ్చిందే మిగిలిపోతుంది. ఆ తర్వాత ఈ భాగమే మిగులుతుంది, ఆ తర్వాత ఇంకొకటి వస్తుంది. మళ్ళీ కొన్నాళ్ళు పోయేసరికి ఒక 300 ఏళ్ల కిందట ఉండే ఆ శాస్త్రం ఏదుందో అది కనుమరుగైపోతుంది. కానీ భారతీయ సంస్కృతిలో ఉన్న ఈ విశేషంలో అలాంటిది కాదు. క్రమక్రమంగా విస్తరించుకుంటూ వెడుతుంది, పాతవన్నీ కలుపుకుంటుంది, పాతవన్నీ కూడా తనలో నిమిడ్చుకుంటుంది, కొత్త కొత్తవి. అంటే ఒక చిన్న బీజాన్ని నేలలో వేసినట్టయితే చిన్న మొలకెత్తి అక్కడి నుంచి మహావృక్షంగా ఎదిగి ఎన్నెన్నో ఎన్నెన్నో రకాలుగా ఎదిగిపోయి 10 మందికి క్షేమాన్ని కలిగించినట్టుగా మన భారతీయ సంస్కృతికి సంబంధించిన సాహిత్యం అంతా అలాంటిది. అయితే ఒకటి ఏమిటి, రెండు ఏమిటి, నాలుగు ఏమిటి, ఎనిమిది ఏమిటి, తొమ్మిది ఏమిటి మాట్లాడుకుందామా మరి?